హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు తెల్ల గల్జేరి ఆకు పప్పును చూపించబోతున్నానండి. సో ఆ రెసిపీని చూసే ముందు ఈ తెల్ల గల్జేరు ఆకు మీకు దగ్గరలో ఉన్న మార్కెట్లో దొరికితే కంపల్సరీగా తీసుకొచ్చి ఏదైనా ఒకటి అంటే పప్పు కానీ, లేదంటే ఇందులో పెసరపప్పు వేసి వండటం కానీ, శనగపప్పు వేసి వండడం కానీ, నార్మల్గా మనం గంగవాయల కూర, తోటకూర, చుక్క కూర ఎలా చేసుకుంటామో అదేవిధంగా ఇది కూడా మనం ఒక పాలకూరలాగా ఉపయోగించితే చాలా మంచిదండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది షుగర్ లెవెల్స్ని మంచిగా బ్యాలెన్స్ చేస్తుంది, చాలా హెల్త్కి మంచిదండి. అదేవిధంగా మూత్రనాళ సమస్యలు ఉన్న వారికి కూడా ఇది చాలా బెనిఫిట్ అండి. దీన్ని వాడడం వల్ల అన్ని ప్రాబ్లమ్స్ అనేవి క్లియర్ అవుట్ అవుతాయని చెప్తుంటారు డాక్టర్స్. సో ఇది ఇన్ని రోజులు మేము ఇది బర్లకేస్తారని తినకపోయేదండి. మా ఊర్లో అయితే బర్లకేస్తారు ఇది. కానీ ఇప్పుడు నేను దీని గురించి తెలుసుకున్న తర్వాత కంపల్సరీగా వాడాలన్నట్టు నేను ఒక నాలుగు కట్టలు తీసుకొచ్చాను, ఇరవై రూపాయలది అట్లా తీసుకొచ్చి దీన్ని ఒలిచి ఈరోజు పప్పు చేసి, తెలియని వాళ్ళు ఉంటే మీరు కూడా వాడుకొని పప్పు చేసుకుంటారు, మంచిది. హెల్తీ హెల్దీ ఆకుకూర కాబట్టి అందరికీ తెలిస్తే మంచిది అన్నట్టు నేను ఈ వీడియో చేయడం జరుగుతుందండి. సో ఇక లేట్ ఎందుకు, పప్పుని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక చిన్న గ్లాసు, మీడియం గ్లాస్ని తీసుకొని దాని నిండా కందిపప్పు తీసి కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఏదైతే ఆకుకూర నేను ముందే నాలుగు కట్టలు తీసి కోసి పక్కన పెట్టుకున్నానండి. ఇందులో నుంచి రెండు గుప్పెళ్ళంతా, రెండు అంటే రెండు గుప్పెళ్ళంతా అంటే రెండు కట్టలు అనుకోండి, రెండు కట్టలంతా తీసి మంచిగా గిన్నెలో వేసి శుభ్రంగా వాటర్తో కడిగి వాటర్ అంతా వడకట్టేసుకొని, అంటే ఒక చుక్క కూడా నీళ్ళు లేకుండా వాటర్ అంతా వడకట్టేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఇందులో మీడియం సైజ్ అంటే నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని కడిగి పప్పులు యాడ్ చేసుకొని కడిగిన ఆకుకూరని యాడ్ చేసుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలు తీసుకొని యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, టేబుల్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ఒక నాలుగు విజిల్ వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచేసుకోవాలండి.
నాలుగు విజిల్లు వచ్చినాక కుక్కర్ మూత తీసి ప్రెషర్ అంతా పోయాక ఇలా ఈ విధంగా పప్పుని ఎనిపి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేరొక గిన్నె పెట్టుకొని దీంట్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి అందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, నాలుగైదు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేగినట్టుగా అవ్వగానే మనం ఎనిపి పెట్టుకున్న పప్పుని అందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం తెరల కాగనివ్వాలండి. కాగనిచ్చి ఇందులో ఒక సగం కట్టంత కొత్తిమీరని వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు టేస్ట్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి ఉప్పుని చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మీకు తగినట్టుగా ఉన్నంత వేసుకోండి. ఇప్పుడు వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఎంతో ఆరోగ్యకరమైన రుచికరమైన తెల్లగల్జేరాకు పప్పు రెడీ అయిపోయింది. ఇది మీరు మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe to our channel.